Parliament సమావేశాలు
नेहरू जी के नाम का उल्लेख नहीं हुआ तो कुछ लोगों के बाल खड़े हो जाते।
జూన్ పన్నెండవ తేదీ నాడు కేంద్రంలో మూడవసారి మోడీ ప్రభుత్వం కొలువు తీరింది. డెబ్బై ఒక్క మంది కేంద్ర మంత్రులతో మోడీ అండ్ టీం రాష్ట్రపతి భవన్లో ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత వివిధ శాఖలను మంత్రులకి కేటాయించి బాధ్యతలు స్వీకరించాల్సిందిగా ఆదేశించారు.
आठ साल कांग्रेस के परिवार ने गड्ढे ही गड्ढे कर दिए।
ఈ నేపథ్యంలో మోడీ తదుపరి కార్యాచరణపై దృష్టి పెట్టారు. అందులో భాగంగా parliament సమావేశాలు నిర్వహించేందుకు తేదీలు ఖరారు చేశారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూలై మూడు వరకు సమావేశాలు జరగనున్నాయి. ఈ విషయాన్ని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తన ట్విట్టర్ ఎక్స్ అకౌంట్ లో ప్రకటించారు. దీనిలో భాగంగా దేశంలోని కొత్తగా ఎన్నికైన లోక్సభ ఎంపీలందరూ ప్రొటెం స్పీకర్ని ఎన్నుకుని ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ క్రమంలో ఏడు సార్లు లోక్సభకు ఎన్నికైన కేరళ ఎంపీ కాంగ్రెస్ సభ్యుడు కొడిక్కునిల్ సురేష్ ప్రోటెం స్పీకర్ అయ్యే అవకాశం ఉంది. కొత్త స్పీకర్ ఎంపిక జరిగేంత వరకు ప్రోటెం స్పీకర్ ఉంటారు. ఆ తర్వాత స్పీకర్ ఎంపిక ప్రక్రియ కూడా ఉంటుంది. లోక్సభ స్పీకర్ పదవిపై ఎన్డీఏ కూటమిలో గట్టి పోటీ నెలకొంది. ఇరవై ఆరున కొత్త స్పీకర్ ఎంపిక జరగనుంది. మళ్లీ ఇరవై ఏడు నుంచి రాజ్యసభ రెండు వందల అరవై నాలుగవ సెషన్ ప్రారంభమవుతుంది. ఆ రోజు parliament ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగిస్తారు. తర్వాత ప్రధాని మోడీ కొత్త కేంద్ర కేబినెట్ను పార్లమెంటుకు పరిచయం చేస్తారు. అనంతరం రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ, దానికి ఆనవాయితీగా ప్రధాని సమాధానం చెప్పడం వంటివి ఉంటాయి. అలాగే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ద్వారా కేంద్ర పూర్తి స్థాయి బడ్జెట్ను ఈ సమావేశాల్లో ప్రవేశపెట్టే సూచనలు అంతగా కనిపించడం లేదు. ఎందుకంటే ప్రమాణ స్వీకారాలు, స్పీకర్ ఎంపికకి ఎక్కువ సమయం పట్టే అవకాశాలు ఉండడంతో మళ్లీ జూన్ మూడో వారం నుండి మొదలవబోయే వర్షాకాల సమావేశాల్లో బడ్జెట్ని ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. అయితే ఎన్నికల సంవత్సరం కావడంతో ఆర్థిక మంత్రి సీతారామన్ ఫిబ్రవరి ఒకటిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇప్పుడు కొత్త సభ ఏర్పడిన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టాల్సి ఉంటుంది. ఆమె బడ్జెట్ ప్రవేశపెట్టడంలో అరుదైన ఘనత సాధించారు. మొరార్జీ దేశాయ్ ఆర్థిక మంత్రిగా వరుసగా ఆరు సార్లు బడ్జెట్ సమర్పిస్తే నిర్మలా సీతారామన్ ఏడు సార్లు బడ్జెట్ సమర్పించారు. ఇదిలా ఉంటే గతసారి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు జూన్ పదిహేడు నుంచి ఆగస్టు ఏడు వరకు తొలి parliament సమావేశాలు నిర్వహించి జూలై ఐదవ తేదీన పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇప్పుడు కూడా ఎక్కువ రోజులు వర్షాకాల సమావేశాలు జరిగే అవకాశాలున్నాయి.